చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏపీ రేషన్ కార్డ్స్లో మీ పేరు ఉన్న అందరికీ A P ration card eKYC అయ్యి ఉంటేనే మీకు రేషన్ బియ్యం అయితే వస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఏపీ వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే రేషన్ కార్డుపై రేషన్ బియ్యం మరియు రేషన్ సరుకులు తీసుకుంటున్నారో వారందరికీ అలర్ట్ అయితే జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఏపీలో ration card ఉన్న వారికి అందరికీ కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి నెల ప్రభుత్వం ఏపీ రేషన్ రైస్ ఇతర రేషన్ గ్రాసరీ పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఏపీ ration cards ఉన్నవారు ప్రతి నెల ఈ సరుకులు అయితే తీసుకుంటూనే ఉన్నారు. అయితే ఏపీ ration cards ఉన్నవారికి అధికారులు అలర్ట్ అయితే చేశారు. ముఖ్యమైన అంశంపై కూడా సూచన చేశారు. రేషన్ కార్డ్స్లో ఉన్నవారిలో చాలామంది A P ration card eKYC చేసుకోలేదని వెంటనే ఏపీ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. లేకపోతే ఏప్రిల్ ఒకటి నుంచి సరుకులన్నీ కూడా పంపిణీ చేయడం అయితే అవదని చెప్పేసి చెప్పి తేల్చి సో అందువల్ల ఖచ్చితంగా ఏపీ రేషన్ డీలర్స్ అందరూ కూడా రేషన్ డీలర్లకు అంటే రేషన్ డీలర్లకు ఏపీ ration card ఈకేవైసీ అవ్వని కార్డుల వివరాలు లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అంటే మీ మీ ఊర్లోని ఉన్న రేషన్ షాప్ డీలర్లకు అయితే లిస్ట్ అయితే వెళ్ళింది. రేషన్ డీలర్లు ఏపీ ration card ఈకేవైసీపై ప్రజలకైతే అవగాహన అయితే అందిస్తారు. సుమారు వయసు ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఏపీ రేషన్ డీలర్ల దగ్గర ఈ పోస్ లాగిన్లో ప్రజలు వేలిముద్ర వేసి ration card ఈకేవైసీ పూర్తి చేసుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అఫీషియల్ లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్లో లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఆ రిపోర్ట్స్లో ఎంఐఎస్ ని ఓకే చేస్తే ఎంఐఎస్ దగ్గర నుంచి ration card అయితే వెళ్తారు. ration card కానీ రైస్ కార్డ్ అని ఉంటుంది. సో ఈ విధంగా అయితే అఫీషియల్ వెబ్సైట్ మీకు ఇస్తాను. అక్కడ ఎంఐఎస్ రిపోర్ట్స్ దగ్గర క్లిక్ చేస్తే ఎంఐఎస్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు ration card search, ration card or rice card search అని ఉంటుంది. అక్కడైతే ఓకే చేస్తే మీరు నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. సో ఈ విధంగా రావడం జరుగుతుంది. అక్కడ మీరు ఎంటర్ అయితే చేయాలి. అది ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ మీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మీ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ లాస్ట్లో ఆర్సీ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ అన్నీ కూడా యాక్టివ్లో ఉన్నాయంటే మీది ఆల్రెడీ ఈకేవైసీ యాక్టివ్లో ఉన్నట్టు అనమాట. ఇక్కడ యాక్టివ్ లేకుండా ఇన్యాక్టివ్ ఉందంటే అక్కడ ఎవరి పేరు మీద అయితే ఇన్యాక్టివ్ ఉందో వారికి మాత్రం రేషన్ అయితే పంపిణీ చేయరు, మిగిలిన వారందరికీ రేషన్ అయితే పంపిణీ చేస్తారు. సో ఇది గమనించాలి. ఇలా ఎవరికైతే యాక్టివ్లో లేదో వారు రేషన్ డీలర్ దగ్గరికి అయితే వెళ్ళి, రేషన్ షాప్లో ఉన్న డీలర్ దగ్గరికి అయితే వెళ్ళి ఆయన దగ్గర ఉన్న మిషన్ దగ్గర మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ చేయించుకోవాలన్నమాట. అప్పుడు వారికి కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్ అఫీషియల్. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ కావాలంటే ఖచ్చితంగా అందరికీ యాక్టివ్లో ఉంటేనే అందరికీ వస్తుంది, లేకపోతే రాదు. సో అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.